హాయ్ హలో నమస్తే, నేను మీ anchor Shiva. Welcome to iDream Media. ఈరోజు మన ముందున్న గెస్ట్ <clears throat> already promo చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది, మన Venu Swamy గారు ఈరోజు మనతో ఉన్నారు. నేను గత 2-3 సంవత్సరాల నుంచి అనుకుంటున్నాను, అసలు Venu Swamy గారిని కలవాలి, ఒకసారి మనం మాట్లాడాలి, మనం కూడా ఇంటర్వ్యూ చేయాలి, కొన్ని విషయాలు తెలుసుకోవాలి అని నేను చాలాసార్లు ప్రయత్నించాను, బట్ అవ్వలేదు. ఫైనల్గా ఇప్పుడు అయ్యింది. అదే కాకుండా మరి కొన్ని రోజులు ఉగాది రానుంది, దాని గురించి రాశి ఫలాలు అండ్ కొత్త విషయాలు ఆయన మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. హాయ్ సార్, ఎలా ఉన్నారు?
ఓం నమో వెంకటేశాయ. వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తికించిన వెంకటేశ సమోదేవో నా భూతో నా భవిష్యతి. సూపర్.
అది ఎందుకు చెప్పారు సార్ ఇప్పుడు?
వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తికించిన వెంకటేశ సమోదేవో నా భూతో నా భవిష్యతి అంటే కలియుగ దైవమైనటువంటి ప్రోటోకాల్ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారు లాంటి భగవంతుడు దేవుడు ఇక రాడు, రాలేడు, రాబోడు. అలాగే ప్రపంచం మొత్తంలో తిరుమల లాంటి ప్రదేశము ఎక్కడా ఉండదు, అక్కడ ఉన్నంత మనశ్శాంతి ప్రపంచంలో ఎక్కడా ఉండదు అని దాని సారాంశం.
దానికి ఇంటర్వ్యూకి సంబంధం ఏమైనా ఉందా?
నేను ఫాలో అయ్యేది శ్రీ వెంకటేశ్వర స్వామిని, కామాఖ్య అమ్మవారిని. సో మనం ఏదైతే జనరల్గా మాట్లాడతామో ఆ మాట్లాడే సందర్భంలో ఈ జనరల్గా నాకు ఇప్పటి వరకు గత 20 సంవత్సరాల నుండి ఏ ఇంటర్వ్యూలో కూడా పేపరు పెన్ను ప్రిపేర్ అవ్వడము, పేపర్లు పెన్నులు పెట్టుకొని వచ్చి కూర్చోవడము అలవాట్లేదు. సో నేను కూర్చొని మాట్లాడింది అంతా కూడా ఆ స్వామి అమ్మవారు మాత్రమే పలికిస్తారు. సో నేను మాట్లాడే ప్రతి మాట నాకు సంబంధం లేదు, ఎందుకంటే మీరు అబ్జర్వ్ చేసిరు నా దగ్గర ఏ పెన్ను లేదు, పేపర్ లేదు, మీరు ఏం అడుగుతారో నాకు తెలియదు. నేను మీతో ఈ ప్రశ్నలు అడగాలని నేను ఇంతవరకు చెప్పలేదు.
చెప్పరు.
సో మీరు ఏం అడుగుతారో మీ ఐక్యూ లెవెల్ని బట్టి ఉంటుంది.
అవును.
సో నాకు ఆన్సర్ చేసేది స్వామి అమ్మవార్లు ఆన్సర్ చేస్తారు. సో అది చెప్పి ఇంటర్వ్యూలో కూర్చోవడం నాకు అలవాటు. సో ఏదైనా మీరే పలికిస్తారు అనేటువంటి బ్లైండ్ నమ్మకంతో, గుడ్డి నమ్మకంతో ఆ స్వామిని అమ్మవారిని నమ్ముకొని కూర్చుంటాను ఇంటర్వ్యూలో. సో నాకు అలవాటు ఏంటంటే కలియుగ దైవం, ప్రోటోకాల్ దైవం. మనం చూస్తూ ఉంటాం, మాకు రాముడు ఇష్టము, మాకు శివుడు ఇష్టము. వెంకటేశ్వర స్వామి వద్ద మాత్రమే డబ్బు ఉంటుంది, వేరే వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవు.
అవును.
ఉదాహరణ రాముడు ఉన్నాడు, సంవత్సరం నాడు ఒకటే రోజు ఆయన దగ్గరికి పోతాం మనం, అది శ్రీరామనవమి.
అవును.
శివుడు ఉన్నాడు, శివరాత్రి నాడు తప్ప ఎప్పుడూ పోము. కానీ ప్రతిరోజు వెళ్ళేది వెంకటేశ్వర స్వామి వారి దగ్గర. వెంకటేశ్వర స్వామి భోగమైనటువంటి అనుభవిస్తూ ఉంటాడు. ఆయనకు భోగ శ్రీనివాసులు అని వెంకటేశ్వర స్వామి వారు. మనం తిరుపతికి వెళ్తే తిరుపతిలో వెంకటేశ్వర స్వామి వారి దగ్గర చిన్న విగ్రహం ఉంటుంది కింద, దాన్ని భోగ వెంకటేశ్వర స్వామి అంటారు.
అవును. అవును.
అంటే ఆయనకున్నంత అనుభవించేదంతా ఆయన్ని అక్కడనే ఆ వెంకటేశ్వర స్వామి వారే అనుభవిస్తారు. సో అందుకని ఆయనకు అంత లగ్జరీ లైఫ్ ఉంటుంది. సో లక్ష్మి కూడా వెంకటేశ్వర స్వామి వారి దగ్గరనే ఉంటుంది. అంటే మన కలియుగంలో ప్రోటోకాల్ దైవం అంటే వెంకటేశ్వర స్వామి. డబ్బును ఎంజాయ్ చేయాలి, డబ్బు రావాలి, లగ్జరీస్ అంటే వెంకటేశ్వర స్వామి. అందుకనే వెంకటేశ్వర స్వామి వారి మాట తీసుకొని మాత్రమే నేను ఇంటర్వ్యూని స్టార్ట్ చేస్తాను.
మీకు డబ్బు రావాలని.
ఎవరికి?
మీకు.
నాకు డబ్బు వచ్చింది ఆల్రెడీ, ఎనఫ్.
ఎలా వచ్చింది? ఎలా సంపాదించారు?
సంపాదించాలనే కసి ఉంటుంది కాబట్టి సంపాదిస్తాం. అంటే నేను ఎలా నమ్ముతా అంటే ఒక సామెత ఉంటుంది, వీడి జాతకమే బాగుంటే వీడి జాతకాలు ఎందుకు చెప్పుకుంటాడు. సో నా జాతకం బాగుంది అని ప్రూవ్ చేసుకోవడానికి the first ever ఆస్ట్రాలజర్ రేంజ్ రోవర్ వాడేటువంటి జ్యోతిష్కుడు నేను ఒక్కనే ఇండియాలో. సో అన్ని లగ్జరీస్ లైఫ్లో ఎంజాయ్ చేస్తేనే వేరే వాడికి మనం మాట్లాడేటువంటి రైట్స్ ఉంటాయి అనేటువంటి ఉద్దేశం నాది.
అవును.
ఓకే, ఎగ్జాంపుల్ చెప్తా. ఒక తండ్రి ఒక 10 ఫోటోలు, ఒక Tendulkar photo, Modi photo, Amit Shah photo, ఒక ప్రముఖ హీరోయిన్ నయనతార ఫోటో, లేకపోతే ఒక రేవంత్ రెడ్డి ఫోటో, చంద్రబాబు నాయుడు ఫోటో, ఇట్లా అన్నీ తీసుకెళ్ళి పెట్టి ఇంట్లోకి వెళ్ళి తన కొడుకును పిలిచి ఈ ఫోటోల్లో నువ్వు ఎవరు కావాలనుకుంటున్నావు అని అడిగితే వాడు అక్కడ ఉన్నటువంటి ఫోటోల్లో ఏదో ఒక ఫోటో పిక్ చేసుకుంటాడు. కానీ ఏ కొడుకు కూడా నీలాగా కావాలనుకుంటున్నా నాన్న అని చెప్పాడు. ఆ సిగ్గు వీడికి ఉండదు, అలా పెంచగలిగినటువంటి తత్వం వీడికి ఉండదు.
అవును.
సో నేను ఆ టైపు కాదు. నా కూతురు కానీ నా కొడుకు కానీ నీలాగా పెరగాలి నాన్న, నీలాగా నేను ఒక రోల్ మోడల్ అయితే నాన్న అనిపించుకునేటువంటి పరిస్థితి ఉన్నది.
మీ ఫోటో కూడా పెడతారు అక్కడ.
పెట్టను, నేను అసలు పెట్టనే పెట్టను. నా కూతురే ఇవన్నీ నాకు వద్దు అని ఇట్లా పక్కకు జరిపి నేను నీలాగా తయారవుతా అని చెప్తుంది నా కూతురు. So that is my aim. So aim కదా సక్సెస్. నేను ఇవాళ నా కూతురు నన్ను చూస్తే నా తండ్రి నాకు రోల్ మోడల్ అని చెప్తుంది. రోల్ మోడల్ అని చెప్పాలంటే అన్ని రకాలుగా ఉండాలి. తను మనము ఒక కూతుర్ని చూసుకునే విధానంలో ఉంటుంది, ఒక భార్యను చూసుకునే విధానంలో ఉంటుంది. అలాగే సామాజికంగా మనం మన కూతురికి ఏమి ఇస్తున్నామో, కొడుకుకి ఏమి ఇస్తున్నాము, సమాజంలోకి వాళ్ళని ఎట్లా వదులుతున్నాము అనేటువంటిది కూడా అది ముఖ్యమైనటువంటి విషయం.
అవును.
సో ఇవన్నిటికీ సంసిద్ధతను వ్యక్తం చేయాల్సినటువంటి పరిస్థితి, వీటిని తయారు చేయాల్సినటువంటి పరిస్థితి నా మీద ఉంటుంది.
ఓకే.
సో నన్ను ఫస్ట్ ఎవరు కూడా క్వశ్చన్ చేయడానికి వీలు లేదు. అంటే నా దగ్గరకు వచ్చేవాడు, వేణుస్వామి నీ జాతకం బాగుంటే నువ్వు జాతకాలు ఎందుకు చెప్పుకుంటావు?
అవును.
సో ఇప్పుడు నేను ఒక హీరోయిన్ని తయారు చేయాలి అంటే ఎలా తయారు చేయాలో నాకు తెలుసు. అంటే ఆమె జాతకంలో యోగం ఉంటే ఆమెను సూపర్ స్టార్ని ఎలా చేయాలో నాకు తెలుసు, ఒక హీరోని సూపర్ స్టార్ని ఎలా చేయాలో నాకు తెలుసు. సో ఒక
ఎలా చేస్తారు మీరు? పూజలతోనే అయిపోతారా?
పూజలతోనే అయిపోతారు.
అంటే వాళ్ళకి టాలెంట్ అవసరం లేదా?
వాళ్ళకి టాలెంట్ జాతకం ఉంటేనే అంటున్నా కదా, యోగం ఉంటేనే అవుతారు కదా.
అంటే జాతకంలో ఉంటుందనే ఉంటుంది. ఒకవేళ ఉన్నదని మనకు కనిపించింది, వాళ్ళకు ఒకవేళ టాలెంట్ లేకపోతే.
అవును, అసలు టాలెంట్ అనేది ఇండస్ట్రీలో ఎవరికీ ఉండదు. Practice makes perfect.
Okay.
దానంత పనికి మాలిన మాట ఇంకోటి లేదు. శివ రాగానే ఫస్ట్ ఇంటర్వ్యూలోనే ఇరగదీయడు. శివ ఒకటో ఇంటర్వ్యూకు శివ 100వ ఇంటర్వ్యూకు నక్కకు నాగలో అనుకున్నంత తేడా ఉంటుంది. మరి శివ ఫస్ట్ ఇంటర్వ్యూలోనే టాలెంట్ ఇరగదీసిండా? Practice makes perfect.
అంత ఛాన్స్ ఇవ్వట్లేదు కదా ఇప్పుడు ఇండస్ట్రీలో. మీకు ఇక్కడికి వచ్చి ప్రాక్టీస్ చేసుకుంటామంటే ఛాన్సులు రావట్లేదు కదా.
ఎవరు ఆటోమేటిక్గా టాలెంట్ అనేది మనము ప్లే చేస్తున్న రోల్స్ను బట్టి వస్తుంది. డైరెక్ట్గా అల్లు అర్జును గంగోత్రి సినిమాలో చూసిన అల్లు అర్జున్కు, పుష్ప 3లో చూసిన అల్లు అర్జున్కు కోడిపిల్ల లెక్క కళ్ళు తిరిగి కింద పడతాం అందరం.
అవును.
ఆయన హావభావాలు కానీ, ఆయన ముఖవర్చస్సు కానీ గంగోత్రి సినిమాలో ఉన్నటువంటి అల్లు అర్జున్కు పుష్ప 3కి, మరి గంగోత్రిలోనే పుష్ప 3 లాగా ఎందుకు లేడు అల్లు అర్జున్ అంటే మరి అప్పుడు టాలెంట్ లేదా?
గ్యాప్. అవును.
సో ఇక్కడ ప్రాక్టీస్ మేక్స్ పర్ఫెక్ట్ అంటే కొన్ని పనికి మాలినటువంటి మాటలు మాట్లాడేటువంటి ఎప్పుడో 50 ఏళ్ళ కింద సామెతలను తీసుకొచ్చి రుద్దే ప్రయత్నం చేస్తారు. సో ఇక్కడ టాలెంట్ అనేది పక్కన పెడదాం, అవకాశం ముఖ్యం. నువ్వు టాలెంట్ ప్రూవ్ చేసుకోవాలంటే అవకాశం ముఖ్యం.
అవును.
శివ అనేవాడు యాంకరింగ్లో తోపు తురుము అని ప్రూవ్ చేసుకోవాలంటే అవకాశం ముఖ్యం. అవకాశం లేకపోతే శివలో టాలెంట్ ఉండదు, ఆ టాలెంట్ డెవలప్మెంట్ ఉండదు. సో ఇక్కడ ఏంది అంటే అవకాశాలు రావడం కోసం మనం ప్రయత్నం చేస్తాం.
హ్మ్. అవును.
ఒక సీఎం సీట్ ఎక్కడం కోసం సీఎం ఏం చేస్తాడు అని తెలవాలి అంటే సీట్ ఎక్కాలి.
హ్మ్. హ్మ్.
సీట్ ఎక్కిన తర్వాత సీఎంగా ఈయన పనికొస్తాడా రాడా అని డిసైడ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
అట్లనే ఒక అమ్మాయి హీరోయిన్ అయిన తర్వాత ఈ అమ్మాయికి అంత సీన్ ఉందా లేదా అనే విషయం తెలుస్తుంది.
హ్మ్.
సో మనం కనుక నయనతారను తీసుకున్నా, సమంతను తీసుకున్నా, ఏ హీరోయిన్ తీసుకున్నా, ఏ హీరోని తీసుకున్నా వాళ్ళ ఫస్ట్ సినిమాకు, వాళ్ళ మూడో సినిమాకు, వాళ్ళ 30వ సినిమాకు ఎక్స్ట్రీమ్ చేంజెస్ ఉంటాయి.
అవును.
సో ఇవన్నీ ఎట్లా వస్తున్నాయి అంటే ఫస్ట్ సినిమాకు టాలెంట్ లేదు, టాలెంట్ లేదు, వాళ్ళు సానబట్టబడతారు.
హ్మ్. హ్మ్. <clears throat> అవును.
వాళ్ళకు వచ్చేటువంటి క్యారెక్టర్ల ద్వారా వాళ్ళు ఆ లెవెల్కి వస్తారు.
హ్మ్.
అట్లనే ఒక గ్రామస్థాయి సర్పంచ్ నుండి స్టార్ట్ అయినటువంటి వ్యక్తి వాళ్ళ రాష్ట్రానికి, తెలంగాణకు ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి అంటే ఆయన ప్లానింగు, ఆయన ఎట్లా చేయాలి, ఎట్లా సీఎం కావాలి అనే ఆలోచనల ద్వారా ఇక్కడికి వచ్చిండు.
హ్మ్. హ్మ్.
తెలంగాణలో కాంగ్రెస్లో ఎంతోమంది తోపులు తురుములు ఉండంగా రేవంత్ రెడ్డి ఎందుకు సీఎం అయ్యిండు అంటే రేవంత్ రెడ్డి టార్గెట్ సీఎం పదవి.
హ్మ్. హ్మ్.
మధ్యలో ఉండేవాళ్ళు వేరే వాళ్ళందరూ టార్గెట్ సీఎం పదవి కాదు.
హ్మ్.
కానీ రేవంత్ రెడ్డి మాత్రమే అన్ని కష్టాలు పడ్డాడు. రేవంత్ రెడ్డి మాత్రమే సీఎం టార్గెట్ చేసుకొని వాళ్ళ పదవి వచ్చింది. సో ఇది ప్రాక్టీస్ మేక్స్ పర్ఫెక్ట్. సో మనం ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత పర్ఫెక్ట్ అవుతాం.
అవును.
అంతేగాని టాలెంట్ అనేది, టాలెంట్ చూపించుకోవాలి అంటే అవకాశం రావాలి, అవకాశం వచ్చిన దాన్ని వాడుకోవాలి, అన్నిటికంటే ధైర్యం కావాలి.
అవును.
There is no development in comfortable zone. కలియుగంలో కంఫర్టబుల్ జోన్లో ఎప్పుడూ డెవలప్మెంట్ ఉండదు.
హ్మ్.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీలో మనం గనక కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులను తీసుకుంటే ఒక రేవంత్ రెడ్డి మినహా ఎవరు కూడా జైలుకి వెళ్ళలేదు.
హ్మ్.
రేవంత్ రెడ్డి జైలుకు వెళ్ళడానికి కూడా సంసిద్ధత వ్యక్తం చేసినాడు, అలాంటి ఫైటింగ్ చేసినాడు. అంటే కంఫర్టబుల్ జోన్ దాటి రిస్క్ జోన్లో ఫైట్ చేయడం వల్ల ఇవాళ సీఎం అయినాడు.
హ్మ్. హ్మ్.
మిగతా వాళ్ళందరూ ఎక్కడనో దగ్గర భయపడ్డమో, బాధపడ్డమో, వెనకడుగేయడం వల్లనో వాళ్ళు అక్కడనే ఉండిపోయారు.
హ్మ్. హ్మ్.
ఈయన మాత్రమే జైలుకు వెళ్ళి మరీ ఫైట్ చేసి వాళ్ళ సీఎం అయ్యిండు. అంటే ఎవరైతే కష్టపడతారో వాళ్ళకు ఫలితం దక్కుతుంది, ఎవరైతే కంఫర్టబుల్ జోన్లో ఉంటారో వాళ్ళు కంఫర్ట్ లెవెల్ అట్లనే ఉంటుంది.
అవును.
సో సమాజంలో మనం బయటికి వచ్చి ఫైట్ చేసి అన్నిటినీ ఎదుర్కొని 10 మందితో దొబ్బులు తిని, సోషల్ మీడియాలో దొబ్బించుకొని, కింద కామెంట్లు పెట్టించుకొని, బండనా ఎదవా దొంగనా ఎదవా అని కామెంట్లు పెట్టించుకొని, సో ఇవన్నీ ఓవర్కమ్ అయ్యి సమాజాన్ని అర్థం చేసుకొని, ఓహో వీళ్ళంతా పనికి మాలిన వెధవలు కామెంట్ల రూపంలోనే ఉంటారు అని మనం ఫైట్ చేస్తూ ముందుకు వెళ్తేనే మనకు లైఫ్ దొరుకుతుంది.
హ్మ్. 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 ఆ!